హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది Shreyas Infotech. సో ఫ్రెండ్స్, ఇవాటి ఈ వీడియోలో నేను మన తెలంగాణలో జరగబోయే ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే ఫామ్ లో మనకు వచ్చే ఎమ్యూనరేటర్స్ ఏమేం క్వశ్చన్స్ అడగబోతున్నారు, దానికోసం మనం ముందుగానే ఎలా ప్రిపేర్ అవ్వాలి, అలాగే ఆ ఫామ్ మనమే డౌన్లోడ్ చేసుకొని ముందుగానే ఎలా ఫిల్ చేసుకొని ఉంచాలో క్లియర్ గా చెప్పబోతున్నాను. మీరు కనుక న్యూ అయితే కొంచెం కిందున్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ బటన్ ని ప్రెస్ చేయగలరు. సో ఈ ఫామ్ లో ముఖ్యంగా రెండు పార్ట్స్ అయితే ఉంటాయి. ఒకటి మన ఫ్యామిలీ పర్సనల్ డీటెయిల్స్, రెండోది ఫ్యామిలీకి సంబంధించిన ఫైనాన్షియల్ స్టేటస్ గురించి. సో ఈ ఫామ్ గనక మీకు కావాలంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, అక్కడ నుంచి మీరు డైరెక్ట్ గా డౌన్లోడ్ చేసుకొని ముందుగానే ఫిల్ చేసి పెట్టుకోవచ్చు. సో ఫామ్ వన్ లో ఫస్ట్ పేపర్ ని చూస్తే ఇందులో మొదటి లెఫ్ట్ అండ్ రైట్ కాలమ్స్ ఎమ్యూనరేటరే ఓన్ గా ఫిల్ చేసుకుంటాడు, అది మనకు సంబంధం లేదు. ఇక కింద జిల్లా పేరు, మీది ఏ జిల్లా పేరు అయితే ఆ పేరు ఇక్కడ రాయండి. కోడ్, దానికి సంబంధించిన కోడ్ అనేది ఎమ్యూనరేటర్ ఫిల్ చేసుకుంటాడు. దాని కింద మీ మండలం పేరు ఫిల్ చేసుకోండి. అలాగే కింద గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ పేరు మీరు ఉంటే రాయండి, లేదా డిస్టిక్ అయితే ఓన్ గా అది వదిలేయండి. అలాగే ఆవాసం, మీ హౌస్ నంబరు లేదా ఎగ్జాక్ట్లీ మీ హౌస్ ఏ లొకేషన్ లో ఉందనేది కింద ఇక్కడ డీటెయిల్ గా రాయగలరు. సో అలాగే వార్డ్ నంబరు, ఇది ఎమ్యూనరేటర్ చూసుకుంటారు, వదిలేయండి. తర్వాత ఇంటి నంబరు, తర్వాత వీధి ఏ కాలనీలో ఉంటున్నారో అది ఇక్కడ ఫిల్ చేసుకోండి. తర్వాత ఇక నెక్స్ట్ పేజ్ లోకి వస్తే పార్ట్ వన్, ఇందులో కుటుంబ యజమాని మరియు సభ్యుల వ్యక్తిగత వివరాలు అయితే నమోదు పరచాలి. ఇందులో ఫస్ట్ కుటుంబ యజమాని పేరు మరియు సభ్యుల పేర్లు. ఎగ్జాంపుల్, మీ ఇంట్లో భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ పేర్లు ఫస్ట్ భర్త పేరు, తర్వాత భార్య పేరు, తర్వాత కింద మీ కుటుంబ సభ్యుల వివరాలు అయితే నమోదు చేయాలి. దాని పక్కకు థర్డ్ కాలం లో కుటుంబ యజమానితో సంబంధం, ఇక్కడ మీరు పేర్కొన్న పేరు మీ యొక్క ఇంటి యజమానికి ఏదైతే మీరు ఫస్ట్ కాలం లో రాస్తారో అతనికి ఉన్న రిలేషన్ ఇక్కడ మెన్షన్ చేయాలి. అలాగే ఇక్కడ ఫోర్త్ కాలం లో లింగము మేలా ఫీమేలా అనేది ఫోర్త్ కాలం లో మెన్షన్ చేయండి. దాని పక్కకు మీ మతము, మతం అనేది హిందువా క్రిస్టియనా లేదా ముస్లిమా అనేది ఫిఫ్త్ కాలం లో మెన్షన్ చేయండి. అలాగే సిక్స్త్ కాలం లో వచ్చేసి సామాజిక వర్గం, మీరు ఏ క్యాస్ట్ కి సంబంధించిన వారు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అది రాస్తే సరిపోతుంది. అందులో సబ్ క్యాస్ట్ అనేది రాయాల్సిన అవసరం లేదు. అలాగే సెవెంత్ కాలం లో మీది ఏ కులమో అక్కడ మెన్షన్ చేయండి, ఇది ఇండివిజువల్ గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎయిత్ కాలంలో కులం యొక్క ఇతర పేర్లు ఉంటే అక్కడ మీరు ఎయిత్ కాలంలో మెన్షన్ చేయండి, లేదంటే వదిలేయండి. అలాగే నైన్త్ కాలంలో వయసు పూర్తయిన సంవత్సరాలు, మీ ఏజ్ నైన్త్ కాలంలో ఇండివిజువల్ గా ఇక్కడ రాస్తే సరిపోతుంది. తర్వాత టెన్త్ కాలం వచ్చేసి మీ మాతృభాష. సపోజ్ మీరు మహారాష్ట్ర నుంచి ఇక్కడికి వచ్చి నివాసం ఉంటున్నారు అనుకోండి, మరాఠీ అని రాయండి, లేదా మీరు ఇక్కడనే సభ్యత్వం పొంది ఉన్నారంటే మీరు తెలుగు అని రాసుకోవచ్చు. తర్వాత లెవెన్త్ కాలం వచ్చేసి ఆధార్ కార్డ్, ఇది ఐచ్ఛికము, మీ ఇష్టమైతేనే మీరు ఇక్కడ మెన్షన్ చేయొచ్చు, లేదా అంటే వదిలేసుకోవచ్చు. ఒకవేళ నంబర్ కనుక ఉంటే ఇక్కడ మీరు మీరు twelve digit Aadhaar card number ఇక్కడ ఇండివిజువల్ గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక పార్ట్ వన్ థర్డ్ పేపర్ వచ్చేసి కుటుంబ యజమాని మరియు సభ్యుల వ్యక్తిగత వివరాలు. సో ఇందులో మీరు ఫస్ట్ కాలం లో మీ ఇండివిజువల్ పేర్లు ఏవైతే మనం సెకండ్ పేపర్ లో ఫిల్ చేశామో వాళ్ళ యొక్క ఇండివిజువల్ మొబైల్ నంబర్లు మీరు ఇష్టం ఉంటేనే ఇవ్వచ్చు, లేదా ఫ్యామిలీ యొక్క మెయిన్ పర్సన్ ఇస్తే సరిపోతుంది. ఇక థర్టీన్త్ కాలంలో వచ్చేసి ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉంటే వాళ్ళ ఫిజికల్ స్టేటస్ అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇలా ఫోర్టీన్త్ కాలం వచ్చేసి వైవాహిక స్థితి అంటే మ్యారీడా అన్మ్యారీడా అని ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక ఫిఫ్టీన్త్ కాలం వచ్చేసి పాఠశాలలో చేరిన నాటికి వయస్సు. ఇది ఏంటంటే ఒకవేళ మీరు ఎల్కేజీలో జాయిన్ చేశారనుకోండి, మీ కొడుకు లేదా కూతుర్ని మీరు ఎల్కేజీలో జాయిన్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్ గా ఎంత వయసు ఉండే అనేది ఇక్కడ ఇండివిజువల్ గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే సిక్స్టీన్త్ కాలం వచ్చేసి పాఠశాల రకం. ఈ పాఠశాల రకం అనేది ఎయిడెడా లేదా గవర్నమెంటా లేదా ప్రైవేటా అనేది ఇక్కడ ఇండివిజువల్ గా మెన్షన్ చేయాలి. ఇక తర్వాత సెవెంటీన్త్ కాలం వచ్చేసి విద్యార్హత వివరాలు, అత్యున్నత అర్హత అంటే మాక్సిమం క్వాలిఫికేషన్ ఏందో ఇక్కడ సెవెంటీన్త్ కాలంలో ఇండివిజువల్ గా రాస్తే సరిపోతుంది. అలాగే ఇక్కడ ఎయిటీన్త్ కాలం మీరు చూస్తే అత్యున్నత విద్యార్హతలో ఏ మాధ్యమంలో చదివారు. ఒకవేళ ఇక్కడ మీరు ఇంగ్లీష్ మీడియం లో చదివితే ఇంగ్లీషు, లేదా తెలుగు మీడియం లో చదివితే తెలుగు మీడియం అని చెప్పి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అలాగే ఇక్కడ నైన్టీన్త్ కాలం బడి మానేసినచో మానేసిన నాటికి తరగతి. ఒకవేళ మీరు నైన్త్ క్లాస్ లో విత్డ్రాల్ అవుతే ఇక్కడ నైన్త్ క్లాస్ అని మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ పార్ట్ వన్ ఫోర్త్ పేపర్ వచ్చేసి కుటుంబ యజమాని మరియు సభ్యుల వ్యక్తిగత వివరాలు. ఇందులో మెయిన్ వచ్చేసి మీ ప్రస్తుతం ఏం పని చేస్తున్నారు, ఇక్కడ ఫస్ట్ సెకండ్ పేపర్ లో మెన్షన్ చేసినట్టు ఆ పేరు ప్రకారం ఇక్కడ వివరాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కాలం ట్వంటీ వన్ లో ట్వంటీలో మీ వృత్తి ఉద్యోగం అయితే ఒకవేళ మనం ట్వంటీ ఎయిత్ కాలంలో జాబ్ అని రాస్తే ప్రస్తుత వివరాలు ఆ జాబ్ డీటెయిల్స్ అని ఇక్కడ ట్వంటీ వన్ కాలంలో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అలాగే ట్వంటీ సెకండ్ కాలంలో ట్వంటీ ఎయిత్ కాలంలో మనం స్వయం ఉపాధి అయితే మెన్షన్ చేస్తే ఆ స్వయం ఉపాధిలో ఏం వృత్తి చేస్తారనేది ట్వంటీ సెకండ్ కాలంలో మెన్షన్ చేయాలి. అలాగే ట్వంటీ థర్డ్ కాలంలో ట్వంటీ ఎయిత్ కాలంలో మీ వృత్తి ఒకవేళ బిజినెస్ అయితే వాటి వార్షిక టర్న్ ఓవర్ ఎంత ఉంటుంది అనేది అప్రాక్స్ గా ట్వంటీ థర్డ్ కాలంలో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ వివరాలు ఇండివిజువల్ గా సెకండ్ పేపర్ లో మీరు మెన్షన్ చేసిన నేమ్ ఆర్డర్ ప్రకారమే డీటెయిల్స్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అలాగే ఇక్కడ ట్వంటీ ఫోర్త్ కాలం వచ్చేసి రోజువారీ వేతన కార్మికులు అయితే ఒకవేళ ట్వంటీ ఎయిత్ కాలంలో మీరు డైలీ లేబర్ కనుక మెన్షన్ చేస్తే ఆ సంఘటిత రంగంలో అంటే ఏ సంఘటిత రంగంలో పనిచేస్తున్నారో ఇక్కడ ట్వంటీ ఫోర్త్ కాలంలో మెన్షన్ చేయాలి. అలాగే ఇక్కడ సాంప్రదాయ కుల వృత్తి వివరాలు ఇది twenty five twenty six twenty seven కాలంలో మెన్షన్ చేయాలి. మీ కుల వృత్తి ఏంది, ఒకవేళ మీరు కుమ్మరి అయితే ఇక ట్వంటీ సిక్స్ కాలంలో ప్రస్తుతం కుమ్మరి వృత్తి ప్రకారం మీరు వృత్తి పనిలో కొనసాగుతున్నారా లేదా, ఎగ్జాంపుల్ కుండలు, ఇప్పటికీ మీరు కుండలు తయారు చేస్తున్నారా లేదా అనేది ట్వంటీ సిక్స్ కాలంలో మెన్షన్ చేయాలి. ట్వంటీ సెవెంత్ కాలం వచ్చేసి కుల వృత్తి వల్ల కలిగే వ్యాధి ఏదైనా ఉంటే కుల వృత్తి చేసేటప్పుడు ఏదైనా వ్యాధి కనుక మీరు ఇప్పటికీ కొనసాగితే అది ట్వంటీ సెవెంత్ కాలంలో మెన్షన్ చేయండి, లేదంటే వదిలేయండి. ఇక ట్వంటీ ఎయిత్ కాలం వచ్చేసి వార్షిక ఆదాయం అంటే మీరు ఏ వృత్తి చేసినా అందులో మీకు వచ్చే వార్షిక ఆదాయం అప్రాక్స్ గా ట్వంటీ ఎయిత్ కాలంలో ఇండివిజువల్ అయితే మెన్షన్ చేయాలి. ట్వంటీ నైన్త్ కాలం వచ్చేసి మీరు ఆదాయ పన్ను చెల్లింపుదారులా లేదా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ మీరు ఎవ్రీ ఇయర్ ఫైల్ చేస్తారా లేదా అనేది జస్ట్ ఎస్ఆర్ నో లో ఇక్కడ ట్వంటీ నైన్త్ కాలంలో మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఇక చివరిగా థర్టీయత్ కాలం వచ్చేసి మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అనేది ఎస్ఆర్ నో లోనే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అంతే గనక మీకు అకౌంట్ యొక్క వివరాలు ఇక్కడ అడగడం మాత్రం జరగదు. సో అలాగే పార్ట్ వన్ లో సిక్స్త్ నుంచి ఎయిత్ పేపర్ వరకు సో మీ కుటుంబానికి ఉన్న భూముల వివరాలు కూడా ప్రభుత్వం సేకరించనుంది. ఒకవేళ ధరణి పాస్బుక్ ఉన్నట్లయితే దాని నంబరు, ఆ భూమి ఏ రూపంలో పొందారు, భూమి ఏ రకం, ఒకవేళ వ్యవసాయ భూమి అయితే దానికి సాగునీటి వనరు ఏంటి, ఒకవేళ కౌలు భూమిలో పంట సాగు చేసినట్లయితే దానికి సంబంధించిన వివరాలు అధికారులే సేకరించనున్నారు. ఇక దీంతో పాటు రిజర్వేషన్, దానికి సంబంధించిన ప్రయోజనాలు, ఇతర వివరాలు కూడా సేకరించనున్నారు. మరోవైపు చూస్తే ఆ కుటుంబ యొక్క సభ్యుల రాజకీయ నేపథ్యం గురించి కూడా ప్రభుత్వం సేకరించనుంది. ఒకవేళ కుటుంబంలో ఎవరైనా వలస కార్మికులు ఉంటే వాళ్ళకు సంబంధించిన వివరాలు కూడా అధికారులు నమోదు చేసుకోనున్నారు. ఇక పార్ట్ టూ విషయానికి వస్తే ఇందులోని కుటుంబానికి ఉన్న అప్పును ఏ అవసరం నిమిత్తం తీసుకున్నారు, ఎక్కడి నుంచి పొందారు లాంటి వివరాలతో పాటు వ్యవసాయ అనుబంధ కార్యక్రమాల్లో పాల్గొన్నారా, పశు సంపద వివరాలు, రేషన్ కార్డు నంబరు, నివాస గృహానికి సంబంధించిన వివరాలు, తాగునీటి వనరులు, అలాగే వంట కోసం ఉపయోగించే ప్రధాన ఇంధనం లాంటి వివరాలు అధికారులు సేకరించినట్లుగా విడుదల చేసిన ఫామ్ లో తెలుస్తుంది. సో పార్ట్ టూ కు సంబంధించిన పూర్తి ఫామ్ ని ఎలా ఫిల్ చేయాలో డీటెయిల్ గా మన నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. అందాక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోగలరని నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే బాయ్ బాయ్.